ప్రియమిత్రులారా, ఈరోజు జోగులాంబ దేవాలయం, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దేవాలయం జోగులాంబ జిల్లా అంటే ప్రస్తుతం అలంపూర్లో ఉన్న దేవి ఆలయం ఇది. ఇది శక్తి రూపమైన జోగులాంబ దేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశం సమీపంలో ఉంది. అలంపూర్లో ఏడవ ఎనిమిదవ శతాబ్దంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన తొమ్మిది దేవాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోనే ఈ జోగులాంబ దేవాలయం ఉంది మిత్రులారా.
సార్ ఇక్కడ ఇక్కడ నవబ్రహ్మాలయాలు తొమ్మిది నవబ్రహ్మాలయాలు ఉన్నాయి సార్. మెయిన్ బాలబ్రహ్మేశ్వరుడు, ఈ ఇక్కడ వీరభద్రుడు, దక్ష ప్రజాపతి ఉన్నాడు. ఇక్కడ నవబ్రహ్మాలయాల్లో మెయిన్ టెంపుల్ బాలబ్రహ్మేశ్వర స్వామి. ఇక్కడ బ్రహ్మచేత ప్రతిష్టాపన శివలింగాలు. ఇక్కడ ప్రతి ఒక్క ఆలయానికి బ్రహ్మేశ్వరుడు అని పేరు వస్తుంది. నవలింగ దివ్య భవనము అంటారు. ఇక్కడ ఈ దేవాలయాలు ఆరో శతాబ్దం ఏడో శతాబ్దం కాలంలో బాదామి చాళుక్యులు రెండో పులకేశి, అంటే ఇప్పటికీ పద్నాలుగు వందల సంవత్సరాలు ఇవన్నీ.
అట్లా Okay
Balabrahmeswarudu main temple sir.
Okay ఇది
Main temple. ఈ టెంపుల్ ఒకటి పూజలు, అర్చనలు, అభిషేకాలు. మిగతా ఎనిమిది ఆలయాలు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్నాయి, not permission పూజలు సార్. ఇవన్నీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్నాయి. మెయిన్ టెంపుల్ బాలబ్రహ్మేశ్వర స్వామికే పూజలు ఉన్నాయి.
ఓకే
మిగతా ఎనిమిది ఆలయాలు ఈ స్వామిని బాలబ్రహ్మేశ్వరుడు, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, గరుడ బ్రహ్మ, పద్మబ్రహ్మ, తారక బ్రహ్మ. ఈ ప్రాంగణంలో తొమ్మిది నవలింగ దివ్య భవనాలు ఉన్నాయి. ఇవి పద్నాలుగు వందల సంవత్సరాలు ఇవన్నీ. చాళుక్యులు, బాదామి చాళుక్యులు రెండో పులకేశి, అంటే ఇప్పటికీ ఫోర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ టెంపుల్స్ ఇవన్నీ. ఈ స్వామి ఎలా ఉంటాడంటే గోస్పాదలింగం ఉంటుంది. ఆవు పాదం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటాడు ఈ శివలింగం. పక్కన శివలింగం పక్కన సాలగ్రామ విష్ణులింగం కూడా ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకొని గర్భాలయంకి వెళ్ళి స్పర్శ దర్శనం టికెట్ యాభై రూపాయలు టికెట్ తీసుకుంటే గర్భాలయంకి వెళ్ళి పంచ కట్టుకుని లోపలికి వెళ్ళాలి. స్వామివారిని మన స్పర్శ దర్శనం చేసుకొని స్ఫటిక విష్ణులింగంని మన బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు లోపలికి వెళ్ళి. రండి ముందుకు. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారి ఐదవ శక్తిపీఠం చూపిస్తాను సార్.
ఎక్కడ?
పద్ పదమూడు వందల తొంభైలో బహమన్ సుల్తాన్ పరిపాలనలో అమ్మవారి గుడి ధ్వంసం చేశారు. అంటే ఇప్పుడు వెనక సైడ్ అమ్మవారి గుడి.
ఓకే
అప్పుడు పదమూడు వందల తొంభైలో గుడి ధ్వంసం చేసినప్పుడు అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దాచిపెట్టారు.
ఒక్కసారి
ఈ చిన్న గుడిలో ఆరు వందల పదహైదు సంవత్సరాలు అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టి చెప్తా సార్, నేను చెప్తా. ఆరు six hundred six hundred fifteen years అమ్మవారు ఇక్కడే ఉండి ఈ పూజలు అందుకున్నారు. మళ్ళీ యాజ్ it is అమ్మవారి స్థానం ఎక్కడ పడిందో మళ్ళీ అక్కడే గుడి కట్టించి రెండు వేల ఐదులో మళ్ళీ అమ్మవారి శృంగేరి పీఠాధిపతిని పిలిపించి మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్లి మళ్ళీ యథాస్థానంలో పెట్టారు. కొన్ని రోజులు ఇక్కడ అమ్మవారు పూజలు అందుకున్నారు కాబట్టి ఒక భక్తుడు ఖాళీగా ఉండకూడదని పంచలోహ విగ్రహంతో అమ్మవారు చేసి ఇక్కడ పెట్టారు. అమ్మవారు చిన్న విగ్రహంని, కానీ మూల విగ్రహం మళ్ళీ యథాస్థానంలో పెట్టారు. ఇక్కడ అమ్మవారు భాగం ఏం పడిందంటే అప్పటి పడింది, అంటే పైపల్ల వర్షం పడింది. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది శక్తి పీఠాల్లో అమ్మవారు పైపల్ల వర్షం పడింది.
ఓకే నాకు
ఇక్కడ
చెప్పండి, మాట్లాడండి. ఈ అమ్మ అమ్మవారి గురించి చెప్పండి.
అమ్మవారు పదమూడు వందల తొంభైలో అమ్మవారి బహమనీ సుల్తాన్ పరిపాలన అమ్మవారి గుడి ధ్వంసం చేస్తే ఈ చిన్న గుడిలో బాలబ్రహ్మేశ్వర స్వామి నైరుతి భాగంలో చిన్న గుడిలో దాచిపెట్టారు. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇక్కడే అమ్మవారి పూజలు అందుకున్నారు. మళ్ళీ యాజ్ గా అమ్మవారి స్థానం ఎక్కడ పడిందో రెండు వేల ఐదులో మళ్ళీ అమ్మ పునఃప్రతిష్ఠ జరిగి శృంగేరి పీఠాధిపతి పిలిపించి మళ్ళీ అమ్మవారి యథాస్థానంలో కూర్చోబెట్టి అక్కడ రెండు వేల ఐదు ఫిబ్రవరి పదమూడో తేదీ వసంత పంచమి పునఃప్రతిష్ఠ జరిగింది. అమ్మవారు ఎలా ఉంటారంటే ఉగ్ర రూపంతో ఉంటారు. లేడీస్ అంతా ఆభరణాలు ధరిస్తారు కదా సార్. అమ్మవారు ఏమన్నా అంటే తన భర్త శివుడు శ్మశానంలో ఉంటాడు. శ్మశానంలో తిరిగేటివన్నీ ఆభరణాలుగా పెట్టుకుంటారని తేలు, బల్లి, గుడ్లకు కపాలం ఈ శిరస్సు మీద పెట్టుకొని ఉంటారు. ఇక్కడ అమ్మవారు ఎలా ఉంటారంటే ప్రేతాసనంగా ఉంటారు. అమ్మవారు శిరస్సు మీద బాడీ మీద కూర్చొని ఉంటారు, శవం మీద ఆసనంగా కూర్చొని ఉంటారు. ఇక్కడ ఇది అమ్మవారి శ్లోకం. లంబస్త్రీయం అంటే అమ్మవారి స్థానాలు పెద్దగా ఉంటాయి. వికృతాక్షి అంటే వికృతమైన చూపు. ఘోర రూప అంటే నాలుగు బయటకు ఉండి కూరలు భయంకరంగా ఉంటుంది. మా శక్తివంతురాలు. ప్రేతాసనం అంటే బాడీ మీద కూర్చొని ఉంటారు అమ్మవారు. ప్రేతాసనం మీద సమానంగా జోగులాంబ నమ్మ అమ్మవారి శ్లోకం ఇది. ఇక్కడ సప్తమాతృకులు ఏడు, సప్త అంటే ఏడుగురు. వీరభద్రుడు, బ్రాహ్మి, కౌమారి, వైష్ణవి, మహేశ్వరి, చండి, చాముండి, వీరభద్రుడు, విఘ్నేశ్వరుడు, సప్తమాతృకులు, నవగ్రహాలు ఇక్కడ. ఇవన్నీ పద్నాలుగు సిక్స్ సెవెన్ సెంచరీ టెంపుల్లే. ఈ తొమ్మిది నవబ్రహ్మాలయాలన్నీ చాళుక్యుల కాలంలో బాదామి చాళుక్యులు రెండో పులకేశి.
చెప్పండి ఇక. మీరు చెప్తున్నా.
ఇక్కడ ఇక్కడ ఐరావతం ఇంద్రుడు ఉంటాడు. ఇక్కడ ప్రదోషమూర్తి, ప్రదోష అంటే సాయంకాలం, పార్వతీ పరమేశ్వరుడు ప్రదోషమూర్తులుగా ఉంటారు, ప్రదోషమూర్తి అంటారు. ఇక్కడ మహిషాసురమర్దిని ఉంటారు ప్రదోషమూర్తులు. అక్కడ వీరభద్రుడు, దక్ష ప్రజాపతి, పార్వతి తండ్రి గారు లోపల దక్ష ప్రజాపతి, లెఫ్ట్ సైడ్ దక్ష ప్రజాపతి వీరభద్రుడు,
ఇది పార్వతి తండ్రి గారు సార్. అవునండి. ఇది లెఫ్ట్ సైడ్ ఉండేది దక్ష ప్రజాపతి.
దక్ష ప్రజాపతి వీరభద్రుడు,
ఇటు పక్క వీరభద్రుడు ఎవరు?
వీరభద్రుడు సార్ మన శివుని కొడుకే
శివుని కొడుకు. ఓకే, నెక్స్ట్
సార్.
ఇట్లా ఇట్లా కానీ గురు నీట్గా
బ్రహ్మదేవుడు ఇక్కడ అర్ధనారీశ్వరుడు
ఏమి
సార్, అర్ధనారీశ్వరుడు ఇక్కడ హాఫ్ మేల్ హాఫ్ ఫిమేల్. ఇక్కడ విఘ్నేశ్వరుడు సార్. ఇక్కడ సూర్య భగవానుడు, సూర్య భగవానుడు.
సూర్య భగవానుడు.
ఇక్కడ త్రిమూర్తులు సార్, బ్రహ్మ, విష్ణువు, మహే దక్షిణమూర్తి. విష్ణుమూర్తి యోగ నరసింహ అవతారంలో ఉంటారు సార్. ఇక్కడ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి యోగ నరసింహ అవతారంలో దక్షిణమూర్తి. ఇక్కడ చూడండి సార్, క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాశీలో కూడా క్షేత్రపాలకుడు ఉన్నాడు.
ఎక్కడ?
కాశీలో విశ్వేశ్వరుడు, ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు. ఇక్కడ కాశీలో విశ్వ విశాలాక్షి అమ్మవారు పదిహేడవ శక్తిపీఠం. ఇక్కడ అలంపూర్లో జోగులాంబ ఐదవ శక్తిపీఠం. కాశీలో గంగా యమున సంగమం, అలంపూర్లో తుంగభద్ర కృష్ణ సంగమం. కాశీలో అరవై నాలుగు స్థాన ఘట్టాలు ఉన్నాయి, ఇక్కడ కూడా అరవై నాలుగు స్థాన ఘట్టాలు. కాశీలో ఉన్న పోలికలన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి కాశీ తర్వాత రెండవ కాశీ దక్షిణ కాశీ క్షేత్రము అంటారు.
కాశీ తర్వాత
రెండవ కాశీ దక్షిణ కాశీ క్షేత్రం ఇది.
ఇవి
కాలభైరవ సార్ అక్కడ.
ఓకే.
కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి,
సుబ్రహ్మణ్య స్వామి. ఓకే.
కార్తికేయుడు సార్.
నెక్స్ట్ గురుగారు.
లోపలికి వెళ్దాం సార్, స్పర్శ దర్శనం చేసుకుందాం. చెప్పురా. జ్వాల నరసింహస్వామి,
స్వామి జ్వాలానరసింహ స్వామి.
ప్రదోషమూర్తులు. ఇక్కడ ప్రదోషమూర్తులు రససిద్ధ మహర్షి సార్. ఇక్కడ రససిద్ధుడు మన పార్వతీదేవి నాభి నుంచి వచ్చిన మూలికలతో ఔషధంతో విఘ్నేశ్వరుని దంతాలతో బంగారు తీగలు తయారు చేస్తాడు. రససిద్ధ మహర్షి అంటారు అప్పట్లో తీగలు.
అప్పట్లో బంగారు
ఆ బంగారు తీగలు ఇక్కడ దేవాలయాలు కట్టించేటప్పుడు అక్కడక్కడ అమర్చారు సార్. యోగ నరసింహ అవతారి హిరణ్యకశిపుని సంహరించేటప్పుడు.
ఓకే.
మీరు పంచ కట్టుకుంటే లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి.
ఎక్కడ పని ఎక్కడ ఇది తీసేయాల పైన?
అవును సార్, షర్టు ప్యాంటు బండి తీసేసి సాంప్రదాయంగా పంచ కట్టుకుని లోపల గర్భాలయం వెళ్ళి సాలాగ్రం విష్ణులింగం ఉంటుంది, మన శివలింగం ఉంటుంది, రెండు దర్శనం చేసుకుని రండి సార్. ఇది పై పంచ.
ఇది ఇట్లా పెట్టుకోవాలా? సరే, ఇది
సరే ఇక్కడ కట్ చేస్తారు.
బంద్ చేయి, బంద్ చేయి.
స్కెల్
అమ్మవారు పాత గుడి
పాత గుడి ఉన్నప్పుడు ధ్వంస ధ్వంసమైనప్పుడు చండీముండి ద్వారపాలకులు ఇక్కడ బహమన్ సుల్తానులు థర్టీన్ నైన్టీన్లో ఇవన్నీ ధ్వంసమైనప్పుడు ఇవన్నీ పాతవి ఇక్కడ పెట్టారు సార్.
అంటే ధ్వంసం ఎవరు చేశారు? ధ్వంసం మహమ్మద్ సుల్తాన్ ఆ కాలంలో.
మళ్ళీ కొత్త గుడి కట్టించేప్పుడు చండీముండి మళ్ళీ కట్టి చేపించారు. ఇక శిరస్సు మీద ఆవులు ఉంటాయి, స్కిల్ ఉంటాయి, స్కార్పియో ఆవులు హెడ్ హెడ్ ఉంటాయి, నాలుగు ఉంటాయి సార్, ఆభరణాలుగా ఉంటాయి. కింద ప్రేతాశం మీద బాడీ మీద కూర్చొని ఉంటారు అమ్మవారు, బాడీ మీద ప్రేతాశం మీద
దేని మీద? చెప్పండి.
సార్. ఇక్కడ మహిషాసుర మర్దిని.
మహిషాసుర మర్దిని. ఓకే.
ఇక వెనక సైడు మనం శివాలయం ముందర నందీశ్వరుడు ఉంటాడు. ఇక్కడ నందీశ్వరుడు మీద నంది మీద పార్వతీ పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు.
నంది మీద
ఈ విగ్రహం ఇక్కడ ఉండదు. శివాలయం మీద నందీశ్వరుడు ఉంటాడు, కానీ నంది మీద పార్వతీ పరమేశ్వరుడు,
శివాలయం మీద నందీశ్వరుడు, కానీ నంది మీద పార్వతి.
పార్వతీ పరమేశ్వరుడు
మామూలుగా శివాలయం ముందర నందీశ్వరుడు ఉంటారు సార్.
ఓకే
ఇప్పుడు ఇక్కడ ఏమంటే నంది మీద పార్వతీ పరమేశ్వరులు అమ్మవారు,
నంది మీద పార్వతీ పరమేశ్వరుడు.
ఓకే ఓకే ఓకే. స్వామి సోమవారి
స్వామివారి వాహనం నంది వాహనం.
మన శివుని వాహనము నందీశ్వరుడు.
ఓకే ఓకే.
ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటాడు సార్, గణ వినాయకుడు.
గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, ఇవన్నీ చాళుక్యుల కాలంలో nine fourteen six seven century temple ఇవన్నీ.
ఓకే స్వామి.
తొమ్మిది ఆలయాలు, ఒక అమ్మవారి టెంపుల్ ఒకటి న్యూ కన్స్ట్రక్షన్.
నెక్స్ట్ స్వామి
ఇలా సార్ అమ్మవారి యమధర్మరాజు
యమధర్మరాజు. ఓకే
పాశం తీసుకెళ్తున్నాడు, దున్నపోతు రాళ్ళు తీసుకుపోతుంది. ఇక్కడ
ఓకే.
టెంపుల్స్ లో వందపై టెంపుల్ గరుడ బ్రహ్మేశ్వరుడు.
గరుడా కొద్దిగా
గరుడ గరుడ బ్రహ్మేశ్వరుడు ఇది నెంబర్ టూ టెంపుల్ సార్.
ఎక్కడా?
బాల బ్రహ్మేశ్వర, ఇది గరుడ బ్రహ్మ.
ఇది గరుడ బ్రహ్మ.
అవును సార్.
ఓకే.
ఈ చండిముండి ద్వారపాలికలు,
చండి ముండి
ఇది గంగా యమున ద్వారపాలికలు.
వీళ్ళు అంటే ఇద్దరు.
అవును సార్.
అదిను
చండి
ముండి.
ఇక్కడ గంగా యమున ద్వారపాలికలు. అవును సార్. గరుడ బ్రహ్మేశ్వరుడు
స్వామి.
తొమ్మిది నవ బ్రహ్మాలయాల్లో ఇది ఒక టెంపుల్ సార్. ఈ గరుడ బ్రహ్మేశ్వరుడు అంటారు.
ఓకే. గరుడ Brahmeswara
గరుడ బ్రహ్మేశ్వరుడు number two temple. ఈ
number number two number one ఎక్కడ?
నెంబర్ వన్ బాల బ్రహ్మేశ్వర.
అది ఇది number two.
అవును, Number two.
Okay
లోపలికి వెళ్ళండి సార్. సార్ దర్శనం ఇక్కడ ఇలా వెళ్ళాలి సార్. అటు రాకూడదు, పానవట్టం ఇట్టే రావాలి. ప్రదక్షిణ దర్శనం చేసుకోండి సార్.
చేయవచ్చా? ఎట్లా?
ఇలాగే రండి సార్. ప్రదక్షిణ చేయకూడదు పానవట్టం.
ప్రదక్షిణ ఎందుకు చేయకూడదు స్వామి?
శివలింగంని పానవట్టం చేయకూడదు, టెన్షన్ చేయకూడదు. పద్దెనిమిది శక్తిపీఠాల్లో అమ్మవారు ఐదవ శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు భాగం ఏం పడిందంటే అప్పర్ టీత్ పడింది, పై పళ్ళ వరుస, పై పళ్ళ వరుస పడింది ఇక్కడ.
పై పల్లవ పై పల్లవ పై పల్ల
అంటే
పై పళ్ళ టీత్, పై అప్పర్ టీత్ ఈ ఈ భాగంలో పడింది. సతీదేవిని ఖండించి పద్దెనిమిది భాగాలు సార్. పార్వతీదేవిని పద్దెనిమిది భాగాలు చేస్తాడు దక్ష ప్రజాపతి.
ఎవరు?
ఇప్పుడు చూపించాను కదా సార్, ఆ దక్ష ప్రజాపతి అతని కూతురు పార్వతీదేవి పరమేశ్వరుని పెళ్ళాడుకుంటా అంటే తండ్రి గారు అంగీకరించాడు.
అవునవును.
నేను పరమేశ్వరుని పెళ్ళాడతాను, వెళ్ళిపోతుంది తండ్రి గారితో అలిగి అలిగి వెళ్ళిపోతే అప్పుడు తండ్రి గారు దక్షయజ్ఞం చేపడతాడు. ఆ దక్షయజ్ఞానికి కూతురికి అల్లునికి ఆహ్వానించాడు సార్. ఆహ్వానించకుంటే కూడా ఆమె వెళ్ళిపోతుంది. తండ్రి తండ్రి దక్ష ప్రజాపతికి వెళ్తే అప్పుడు తండ్రి గారు అవమానిస్తాడు కూతుర్ని. అవమానం భరించలేక అగ్నిగుండంలో ఆహుతి అయిపోతుంది సతీదేవి.
ఓకే.
అప్పుడు పరమేశ్వరుడు తెలియజ్ఞానంతో నా భార్యకి ఇట్లా అవమానం జరిగింది కదా అని వచ్చి తన భార్య శివాన్ని అగ్నిగుండంలోంచి తీసుకొని ప్రళయ తాండంతో భుజాన్ని వేసుకుని ప్రళయ తాండవం ఆడతారు. ఆ తాండవం ఆడితే దేవతలు మునులంతా వచ్చి స్వామి పరమేశ్వరుని శాంతింపజేయండి అని అంటే అప్పుడు విష్ణుమూర్తిని పోయి అందరూ వేడుకుంటారు. విష్ణుమూర్తిని వేడుకుంటే విష్ణుమూర్తి వచ్చి విష్ణు చక్రంతో ఆ సతీదేవిని బాగా బాడీని పద్దెనిమిది భాగాలు చేస్తారు. ఆ పద్దెనిమిది భాగాలే ప్రపంచంలో అష్టాశక్తి పీఠాలు, పద్దెనిమిది శక్తి పీఠాలు. ఇక్కడ ఐదో శక్తి పీఠం అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం పడింది.
పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఇక్కడ ఇది ఐదో పీఠం.
ఒక్కొక్క చోట ఒక్కొక్క పడింది పద్దెనిమిది శక్తి పీఠాలు. ఇక్కడ అమ్మవారి ఐదో శక్తి పీఠము. ఇక్కడ అప్పర్ చేతి పై పళ్ళ వరుస పడింది. ఇక్కడ
పై పండ్ల వర్షం
Upper teeth, upper teeths,
పై కింది పై పళ్ళ భాగం
అయ్యి భాగం మొత్తం ఇక్కడ పడ్డది.
upper teeths
ఇక్కడ పడింది.
ఓకే,
పద్దెనిమిది శక్తి పీఠం, ఐదో శక్తి పీఠం.
ఎక్కడది?
కింది పళ్ళ కన్నా పై పళ్ళు ఉష్ణం ఎక్కువ కాబట్టి చుట్టూ నీళ్ళలో కట్టించారు. శాంతంగా ఉండాలని ఉగ్రరూపం రాకుండా అమ్మవారు శాంతరూపంగా ఉండి గుడి కోనేరులో కట్టించారు సార్. చూపిస్తాను.
slow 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 slow. ఇది ఇది జోగులాంబ, స్లో జోగులాంబ అమ్మవారిని దేవస్థానం ఫోటో తీస్తారు.
శ్రీ జోగులాంబ టెంపుల్. రాజేష్ ఒక టికెట్ సార్, నాకు చెప్తున్నాను.
సర్లే, ఓకే.
సార్ సార్ దేవుడు సార్ తీసుకోండి సార్.
తినమన్నా కిందికి.
కింది రెండు వేలు పైన సార్. సార్ కింద వచ్చింది.
శక్తి పీఠాలంటే ఇవి అవి కదా స్తంభాలు.
అమ్మవారి పద్దెనిమిది శక్తి పీఠం స్తంభాలు.
పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు ఐదో శక్తిపీఠం సార్. ఇక్కడ అమ్మవారు భాగం పై పళ్ళ వరుస పడింది. అమ్మవారు
అవి నాకు ఏమన్నారు? అమ్మవారి భాగం
ఇక్కడ అప్పర్ టీత్ పడింది, పై పళ్ళ వరుస పడింది.
Upper teeth.
అమ్మవారు ఉగ్రరూపం కాబట్టి రౌద్రం ఎక్కువ ఉంటుంది కాబట్టి చుట్టూ నీళ్ళలో కట్టించారు గుడి.
కోనేరులో గుడి గుడి కట్టించారు.
శాంత స్వరూపిగా ఉండాలని ఇక్కడ ఇక్కడ అమ్మవారు ఏమంటే సార్ విశేషము,
కాళికాదేవి మాదిరిలో ఉగ్రరూపంలో ఉంటారు.
ఇక్కడ కుంకుమార్చన విశేషం నరదృష్టి కోసం చేస్తారు ఇక్కడ.
ఏది నరదృష్టి గురించి?
నరదృష్టి కోసం కుంకుమార్చన ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ ఎనిమిది నుంచి పదకొండు, మధ్యాహ్నం రెండున్నర నుంచి నాలుగున్నర వరకు చేస్తారు నరదృష్టి పూజ. ప్రపంచంలో ఇక్కడ ఒక చోటే ఉంది నరదృష్టి పూజ.
నరదృష్టి పూజ ఇక్కడ ఒక్క దగ్గరనే.
ఇక్కడ ఒక చోటే అమ్మవారి జోగులాంబ దగ్గర ఒకటే ఉంది సార్.
ఇది ఈ స్తంభాల గురించి చెప్పి, స్తంభాలు స్తంభాల గురించి పద్దెనిమిది స్తంభాలు.
అన్ని దేవాలయాలు కుంకుమార్చన ఉంటుంది, కానీ నరదృష్టి మాత్రం ఇక్కడే ఉంటుంది. ఈ పద్దెనిమిది శక్తి పీఠాలు అమ్మవార్లు అమ్మ స్తంభాల పైన జోగులాంబ టెంపుల్లో పద్దెనిమిది శక్తి పీఠాలు స్తంభాల మీద చెక్కారు. పద్దెనిమిది శక్తి పీఠాలు. ఇక్కడ అమ్మవారు ఐదో శక్తి పీఠం. ఇది రెండు వేల ఐదులో కట్టించారు, న్యూ కన్స్ట్రక్షన్.
అయితే గురుగారు మళ్ళీ చెప్పండి, ఎక్కడ జరగని ఇక్కడ ఏం ఏం జరుగుతుంది నరదృష్టి గురించి మళ్ళీ క్లియర్గా చెప్పండి. ప్రపంచంలో ఎక్కడ?
ప్రపంచంలో అన్ని దేవస్థానంలో అన్ని దేవస్థానం కుంకుమార్చన ఉంటుంది, కానీ ఇక్కడ కుంకుమార్చన విశేషం ఏమంటే ఈ జోగులాంబ దేవాలయంలో కుంకుమార్చన నరదృష్టి కోసం చేస్తారు. అమ్మవారి శ్రీచక్రం పెట్టి మీ ముందర మీరే చేయాలి, మీ చేతితోనే చేపిస్తారు ఈ నరదృష్టి పూజ. మార్నింగ్ ఎనిమిది నుంచి పదకొండు, మధ్యాహ్నం రెండున్నర నుంచి నాలుగున్నర వరకు చేస్తారు. ఈ నరదృష్టి పూజ మాత్రం ఇక్కడ ఒక చోటే ఉంది.
ఓకే, నెక్స్ట్ అవి చెప్పండి స్వామి.
అమ్మవారు ఇక్కడ చండీ యాగం జరుగుతుంది సార్.
అన్ని శివాలయాలు.
అని శివాలయం. చెప్పండి స్వామి.
ఇక్కడ చండీ యాగం జరుగుతుంది అమ్మవారి జోగులాంబ టెంపుల్లో.
ఇది కింద
ఈ చండీ యాగము ప్రతి ఫ్రైడే ప్రతి ఫ్రైడే అమావాస్యకి
మీరు మీరు మీ ఇద్దరు మీ ఇద్దరు చెప్పండి. నేను ఇక్కడ ఇక్కడ చెప్పనా? ఫస్ట్ ఇక్కడ చెప్పు.
ఇది
ఈ జోగులాంబ టెంపుల్లో చండీ యాగం జరుగుతుంది. అమ్మవారి శిరస్సు మీద ఉండేటి skull skull Scorpio, owl, head, ఈ నాలుగు అమ్మవారి శిరస్సు మీద ఉంటాయి, అలంకరణ రూపంగా ఉంటాయి.
కావాలంటే గుడ్ల గోబ, గుడ్ల గోబ.
గుడ్లగువ్వ, అదే అవుల్, స్కార్పియో, స్కిల్, హెడ్, ఈ నాలుగు శిరస్సు మీద ఉంటాయి.
బల్లి.
ఈ జోగులాంబ ఆలయంలో చండీ యాగం జరుగుతుంది. ఒక ఫ్రైడే జరుగుతుంది. అమావాస్యకి పౌర్ణమికి థౌజండ్ రూపీస్ టికెట్ ఉంటుంది. మీ చేతులతోనే చేపిస్తారు ఈ చండీ యాగం
సార్ సార్ దగ్గర పో, సార్ దగ్గర.
ఇది ప్రతి శుక్ర
ప్రతి ఫ్రైడే అమావాస్య పౌర్ణమి.
ఈరోజే సార్ శుక్రవారం, ఈరోజే శుక్రవారం.
మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఫ్రైడే జరుగుతుంది సార్.
బా మంచి రోజు వచ్చాం.
ఇప్పుడే అయిపోయింది సార్ చండీ యాగము.
Okay okay.
Morning మా ప్రతి అమావాస్యకి పౌర్ణమికి చండీ యాగం జరుగుతుంది.
దగ్గర పోండి సార్, యాగం మంట ఇప్పుడు పోతాను చూడొచ్చు.
వంట తీద్దాం. ఎక్కడ లోన్ పోయి తీయవచ్చా వీడియో?
లోపల పంచ కట్టుకుని లోపలికి వెళ్ళాలి.
పక్కన పక్కన బయట నుంచి
వద్దులే, బయట నుంచి తీద్దాంలే. ఏది స్వామి? ఇది మంచిది.
అక్కడి నుంచి సార్, అక్కడ తలుపు తీసినారు, చేయండి.
లోన పో పోనీరన్నావు.
లోపల లోపల కాదు సార్, వాకిలి చేస్తున్నారు అక్కడ.
అక్కడ డోర్ ఓపెన్ చేస్తున్నారు.
డోర్ ఓపెన్ చేసి
ఇది ఆన్లో ఉందా ఇక్కడ స్వామి? చెప్పండి ఇక దీని గురించి.
చండీ యాగం ఇది ప్రతి ఫ్రైడే అమావాస్యకి పౌర్ణమికి ఇక్కడి నుంచి సార్.
ఎప్పుడెప్పుడు చేస్తారు?
ఓకే ఓకే.
ఎవ్రీ ఫ్రైడే మంట పోతుంది. ఎవ్రీ ఫ్రైడే చేస్తారు.
వీక్లీ
మళ్ళీ వీక్లీ ఫ్రైడే చేస్తారు. మళ్ళీ అమావాస్యకి పౌర్ణమికి చండీ హోమం, చండీ హోమం యోగం,
అమావాస్య పౌర్ణమి చండీ యాగం మార్నింగ్ తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతుంది.
చండీ హోమం.
మధ్యాహ్నం చండీ హోమం. మధ్యాహ్నం
అంటే దేని గురించి ఇది?
దేని గురించి
కుటుంబం ఆయుర ఆరోగ్యంతో కుటుంబం బాగుండాలని చేస్తారు సార్.
ఏ చీడపీడ పురుగులు?
మన నరదృష్టి కానీ మనకి దోషం ఏమైనా ఉన్నా గాలికి వెళ్ళిపోవడానికి మన చండీ యాగం చేస్తాం.
చండీయాగం ఎక్కడ ఇది? ఎక్కడ వేయాలి? మన దీని గురించి చెప్పండి. ఇది జోగులాంబ
జోగులాంబ దేవాలయం ఐదో శక్తి పీఠంలో ఈ దేవాలయంలో అగ్నిదేవుడు ఇక్కడ
మీ ఇద్దరు సార్, మీ ఇద్దరు అట్లా చెప్పుకుంటా పోండి సార్, నేను తీస్తాను ఇబ్బంది పర్లేదు.
అగ్నిదేవుడు.
ఇక్కడ చూడు
ఇట్లా అట్లా అండి, అట్లా అండి, అట్లా ముందుకు వచ్చి చెప్తారండి. అట్లా
జ్వాల
పదండి, చెప్తా పదండి.
ఇట్లా ముందుకెళ్ళచ్చు.
చెప్పండి.
విష్ణుమూర్తి ఇవన్నీ మొత్తం ధ్వంసమైనది సార్, భిన్నం అయిపోయినాయి ఇవన్నీ.
ఓకే.
పక్కన దర్గా ఉంది సార్,
అవునవును.
అవునవును.
శాలి పైలు అని అన్ని థర్టీన్ నైన్టీన్లో ఇవన్నీ ధ్వంసం చేశాడు. ఇవన్నీ యమధర్మరాజు,
బాబా బాబా ఇగో అంటే ధ్వంసం చేసిన అన్ని,
యమధర్మరాజు ఇవన్నీ పదమూడు వందల తొంభైలో దండయాత్ర చేసి ఇవన్నీ ధ్వంసం చేశారు. ఈ పక్కన అతని పేరు శాలి పైల్వాన్.
ధ్వంసం చేసిన ఆయన పేరు
అవును సార్. అక్కడ దర్గా ఉంది సార్ పక్కనే, పక్కన దర్గా ఉంది. కంచి కామాక్షి అమ్మవారు ఉన్నారు.
ఎక్కడది?
చూపిస్తాను, అన్నీ చూపిస్తాను, ఒక్క నిమిషం.
పద్మ బ్రహ్మేశ్వరుడు,
ఇది నైన్ టెంపుల్ వంద
వందప టెంపుల్, one of temple sir.
One of the అంటే తొమ్మిదిలో ఒకటి.
ఇదొకటి సార్.
ఓకే,
ఇది పద్మ బ్రహ్మేశ్వరుడు.
ఇది పిల్లర్సా?
ఇవన్నీ మొత్తం మొత్తం పిల్లరే.
మొత్తం బండ బండ బండతో చేసిందే.
ఈ పిల్లర్లు కూడా ఒక పైన అమర్చారు సార్. బేస్ అంతా ఆ భీముల పైన ఉన్నాయి.
బేస్ మొత్తం భీముల మీద.
మొత్తం నాలుగు పక్కల ఉంటాయి. ఇవన్నీ పైన చెక్కి ఒక పైన నిలబెట్టారు అంతే.
అంటే కింద ఆగదా?
ఏం లేదు సార్, ఒక పైన ఒకటే నిలబెట్టారు. అవి బేస్ ఉన్నాయి
దగ్గర ఉంది. అంటే ఇది ఓన్లీ బేస్, అంటే మొత్తం పైనే ఉన్నాయి, కింద లేకుండా.
అంతే.
అబ్బా, ఈ మొత్తం భీములు రాళ్ళతోనే.
ఈ భీముల మీద మొత్తం ఈ భీముల మీద టెంపుల్ నిలబడింది.
అంటే ఇది ఓన్లీ జస్ట్
ఇవన్నీ ఒక పైన అమర్చారు అంతే, ఒక పైన పెట్టారు అంతే జస్ట్.
అమర్చిర్రు జస్ట్. అవును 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 కనబడుతుంది.
సార్
అబ్బా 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 అబ్బా, అప్పట్లోనే ఈ టెక్నాలజీ.
అప్పట్లోనే. అవును సార్.
చెప్పండి సార్, ఈ టెక్నాలజీ గురించి చెప్పండి
ఈ మొత్తం అప్పట్లోనే థర్టీన్ నైన్టీలోనే చాళుక్యులు ఇంత బ్రహ్మాండంగా కట్టించారు. ఇది పద్మ పద్మ బ్రహ్మేశ్వరుడు అంటారు టెంపుల్ని.
స్వామి.
బ్రహ్మసూత్రం ఉంటుంది, బ్రహ్మసూత్రం పద్మ బ్రహ్మేశ్వరుడు.
మిత్రులారా, ఈ దేవాలయం కర్నూలు పట్టణానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇవన్నీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్.
మేము కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి కొండారెడ్డి కోటను సందర్శించిన వెను వెంటనే దీనికి సందర్శించడం జరిగింది. కాబట్టి హిందూ బంధువులారా, ఈ వీడియోను మీరు చూడటమే కాకుండా మీతో పాటు నలుగురు చూసే విధంగా చేయాలంటే తప్పకుండా మీరు షేర్ చేసి నన్ను సహకరించి నేను చేస్తున్న కార్యక్రమానికి తోడ్పాటు ఇవ్వగలరని ఆశిస్తున్న మీ బంధువు పవర్ కోటేశ్వరరావు.